అందరూ ఇంజనీరింగ్కో, డాక్టర్కో, లేకపోతే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనో పెడతారు.
వెళ్తారు.
మీరు ఏమండి ఇంత ఈ సబ్జెక్ట్ తీసుకుని అక్కడ వరకు వెళ్ళారు?
ఇండియాలో ఆ సబ్జెక్ట్ అప్పటికి లేదు.
రైట్.
అప్పుడప్పుడే ఇంకా computer early nineties was the time when computers అన్నీ వస్తూ ఉన్నాయి. And that was in com in dual masters అండి. That was in combination with an M B A, management, అదే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. సో ఒకవే అంటే ఎప్పుడు నాకు ఇండియాకి వెనక్కి రావాలి, ఇక్కడే ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, అలా చాలా ఉన్నింది. For me that is one of the biggest accomplishments in life అని ఒక డ్రీమ్ లాగా ఉన్నింది అనమాట. బట్ వెళ్ళి అక్కడ చదువుకోగానే పేరెంట్స్ అంటారు కదా, um, ఎవరికి రాని ఆపర్చునిటీ వచ్చింది నీకు వచ్చి నీకు వచ్చింది. కొన్ని రోజులు జాబో అది ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అది వస్తుంది కదా, అందులో అప్పుడు మంచి బూమ్లో ఉన్నిందండి. The technical background ఉన్న వాళ్ళకి there were plenty of jobs and all that. So it's సరే, ఓపీటీ అయిపోయేంత వరకు చదువుకుందాము, I mean job చేద్దాము అది అని wanted to explore my opportunities.